చిరంజీవి గారి గురించి మాట్లాడడానికి నా వయసు సరిపోదు ఆయన చేసిన సినిమాలంతా వయసు కూడా నాకు ఉండదు సో ఈరోజు ఈ అవకాశం వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను తెలుగు రాష్ట్రాల్లో జనాలు తెలుగు భాష గురించి మాట్లాడతారు నువ్వు గారు ఒక్క నిమిషం అండి సారీ రచ్చ రవి గారిని అండ్ అలానే ఆర్పి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్ మీరు వచ్చి ఆ మాత్రం రచ్చ చేయకపోతే ఎలా కింద కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు హ్యాపీగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఒక్క రెండు మాటలు మాట్లాడి తర్వాత నేను అనుకున్న పాట పాడతాను తెలుగు రాష్ట్రాల్లో జనాలు తెలుగు భాషలో మాట్లాడతారు తమిళనాడులో ప్రజలు తమిళ భాషలో మాట్లాడతారు కానీ అన్ని భాషలు ప్రజలు మాట్లాడే ఒకే ఒక వ్యక్తి మన మెగాస్టార్ చిరంజీవి గారు సో ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఒకప్పుడైతే నేను ఆడపల్లివారి తాలూకా నేను మగపెళ్ళివారి తాలూకా నేను స సర్పంచ్ గారి తాలూకా అని వినబడేది కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే పదం బాగా వినిపిస్తుంది ఒకరోజు నేను మీకులాగే బాబులకే బాబు కళ్యాణ్ బాబు అని అంటే పక్కన నా ఫ్రెండు ఒరే బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటున్నావు మరి నిన్ను కన్నా నీ బాబు ఏమీ అనలేదా అన్నాడు ఇప్పుడు నేను అన్నను ఒరే పిచ్చోడా నన్ను కన్నా బాబు నోట్లోంచి వచ్చే మాట కూడా ఏంటో తెలుసా బాబు కళ్యాణ్ బాబు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అలాగే చిరంజీవి గారి గురించి ఒక రెండు రెండు లైన్లు పాడవాడాలనుకుంటున్నాను అడుగో కొనిదల కొదమ సింహం ఓ తన అడుగే పడితే పిడుగు శబ్దం ఓ అడుగో కొనిదల కొదమ సింహం అడుగే పడితే పిడుగు శబ్దం అనాదిలా వచ్చి పునాదిలే వేసి స్వయం కృషితో ఎదిగి శిఖరం అయ్యాడు ర స్వామి తరతరాలకు యుగ యుగాలకు నిచరితే అయ్యాడు వెండి తెరకు మకుటం లేని మహారాజుగా ఎదిగాడు హ్యాపీ బర్త్డే మెగాస్టార్ అందరి వాడి మెగాస్టార్ హ్యాపీ బర్త్డే మెగాస్టార్ ప్రతి తమ్ముడి కన్నీ మెగాస్టార్ అడుగో కొనిదల కొదమసింహం ఓ మాస్టారుగా వచ్చి పాఠాలు నేర్పాడు ఆచార్యతనయ్యి ఆదర్శమయ్యాడు పదాలు లేని చరితే నీది చరిత్రలో చెరగని పేజేది రక్తదానమే ప్రాణదానమని ప్రపంచానికే చాటినవాడా నేత్రదానమే ముందు చూపుతో అంజని పుత్రుడా జై చిరంజీవా జై జై చిరంజీవా అడుగో కొనిదల కొదమ సింహం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అలాగే నా తర్వాత మా పెద్దలు రచనవారిని మాట్లాడతారు మాట్లాడతా నేను మాట్లాడు స్టార్ట్ చేసినాక ఆర్టిస్ట్ గా కాదు జబర్దస్త్ గా కాదు నేను మాట్లాడితే మెగాస్టార్ అభిమానిగా మాట్లాడతా నేను మాట్లాడితే రెండు రాష్ట్రాలకి వచ్చిన నా తమ్ముళ్ళ తరఫున మాట్లాడతా నేను మాట్లాడితే తూగు పాగు వైజాగ్ కొరంగల్ పెడెనగర్ అన్ని డిస్టిక్ లకి వచ్చినా చిరంజీ అభిమానిగా మాట్లాడతా జై చిరంజీవా జై చిరంజీవా హ్యాపీ బర్త్ టు హ్యాపీ బర్త్ టు హ్యాపీ బర్త్ టు హ్యాపీ బర్త్ టు కర్ణాటక నుంచి వచ్చినా నా అన్నవరం నుంచి మాట్లాడతా హ్యాపీ బర్త్ టు గుజరాత్ నుంచి వచ్చినా నా అన్నయ్య తంబుల తరఫున మాట్లాడతా హ్యాపీ బర్త్ టు ఇక్కడికి వచ్చిన ఆన పరిచయం తరఫులో మాట్లాడతా అన్నయ్య హ్యాపీ బర్త్డే టు అన్నయ్య హ్యాపీ బర్త్డే టు అరే సేవ అంటే చిరంజీవి సహాయం అంటే చిరంజీవి అభిమానం అంటే చిరంజీవి అన్నయ్య అంటే చిరంజీవి మెగాస్టార్ ఒక ఇంటి పేరు మెగాస్టార్ ఒక తరం పేరు మెగాస్టార్ ఒక ప్రపంచం పేరు మెగాస్టార్ ఒక నా ఆశిషులు అన్నయ్య లవ్ యూ అన్నయ్య థ్యాంక్ యూ నేను మాట్లాడితే ఒకరి తరఫున మాట్లాడా అక్కడ కూర్చున్న వాళ్ళు అందరి తరఫున మాట్లాడతా ఎందుకంటే వాళ్ళందరిలో అన్నయ్య ఎప్పుడు చెప్పే ఒక మాట మీరందరూ ఏంది నేను లేనట్టాడు అన్నయ్య మేము అక్కడి నుంచిలే వచ్చి అక్కడి నుంచి విజిల్ కొట్టి అక్కడి నుంచి ఇక్కడి దాకా రావడానికి మెగాస్టార్ చిరంజీవి అనే కటౌట్ మెగాస్టార్ చిరంజీవి అనే సినిమా మెగాస్టార్ చిరంజీవి అనే పద్ధతి మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య ప్రతి అను అనువు మీరు ఎక్కడున్నారా అని అడిగిళ్ళు చిరంజీవాన్ని లోపటు ఉన్నది నేనే కదా నాలాగా మీరే కదా జై పవర్ స్టార్ జై మెగా జై టవర్ స్టార్ టవర్ స్టార్ అంటే వాళ్ళు కాదు మా నాగబాబు అన్న ముగ్గురు అన్నదమ్ములతో పనిచేసే అదృష్టం ఇక్కడ నిలబడ్డే వాళ్ళందరికీ దొరికింది చాలా చాలా థ్యాంక్స్ దూరం దూరం నుంచి వచ్చి అన్నయ్య కోసం వర్షంగా ఎండనక ప్రతి సెకండ్ ప్రతి ప్రాణ మీ అందరు కూడా రక్త బొట్టుగా సేవ కార్యక్రమంలో ఇస్తున్నా ప్రతి అభిమానికి చిరంజీవి అన్ని తరఫున చిరంజీవి తరఫున సినిమా ఫీల్డ్ తరఫున నేను చేస్తున్నా సలాం లవ్ యూ రా నాకు అర్థమైంది నువ్వు మైకడుదావని కానీ నేను మాట్లాడినాక ఇప్పుడు మన అందరిలో వైరల్ స్టార్ను పిలుస్తా అరే ఆర్పీ నీ కోసం వెయిట్ చేస్తున్నారా ఆర్పీ గారి కోసం వీడిప్పుడు ఏం లో మాట్లాడితే ఒక పెద్ద న్యూసే వీడిప్పుడు ఇక్కడ మాట్లాడితే ఏ న్యూస్ మనం చూడడానికి ఆర్పి లవ్ యూరా ఒకసారి ఒకసారి మన అందరం కూడా అంటే ఎలక్షన్ టైంలో వాని ప్రాణాన్ని పెట్టి కూడా మనకు అందరికి సపోర్ట్ మన అందరి తరఫున స్టాండ్ తీసుకుని ఆర్పి గారికి వస్తారు కట్టే సపోర్ట్ కొట్టాలి తమ్ముడు అన్నే తరఫున అందరి తరఫున మాట్లాడు మాట్లాడు నాకు ఇందాక ఏమైంది ఇందాక మంచి మాట చెప్తాను అలా ఒక నిమిషం ఒక నిమిషం ఇందాక రఘురామకృష్ణరాజు గారిని కలిసేసి ఇటు గచ్చిపూలి నుంచి వస్తా ఉండ కారులో త్రిపుర గారిని కలిసి గచ్చిపులి నుంచి వస్తా ఉండ కారు ఇటు తిరిగింది కట్ చేస్తే ఇంకో కారు నా వెనక కొంచెం ఇటు ఐటిక్ సిటీ ఇటు తిరిగి కానీ ఇంకో కారు యాడేది నా వెనక మనం వచ్చింది ఒక కారులో కదా ఇంకొక కారు ఎక్కడి నుంచి వచ్చిందని చూసా మళ్ళీ ఇంకొక కారు వచ్చింది ఇంకొక కారు వచ్చింది వీళ్ళెవరో మీకు తెలుసు అనుకుంటా నా డైహార్ట్ ఫ్యాన్స్ మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ కారు ఈ కారు ఈ కారు మొత్తం కలిపి నాకు ఫ్యాన్స్ కాదండి డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు నాకు నేను ఎట్ట పోతుంటే అట్ట వస్తుంటారు సరే ఇది ఏం ఇది ఈ విధంగా తిరుగుతున్నారు నా వెనక సరే ఇప్పుడు నేను ఎట్ట కాపాడుకోవాలి నేను ఎట్ట సెక్యూర్ చేసుకొని భయంతో వస్తా ఉన్నా కట్ చేస్తే లొకేషన్ చూస్తూ వస్తున్నాను టక్కుని వాళ్ళు అలా వస్తూ ఉన్నారు కట్ చేస్తే చిరంజీవి గారు కట్వట్ కనబడింది అంతే నిజంగా నాకు ఎంత ధైర్యం వచ్చిందంటే వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే ఒక్కసారిగా మెగా అభిమానులు తాలూకు ఆ బొమ్మ కనబడిందంటే ఒక్కొక్కడికి దెమ్మ దిరుగుతుంది ఒక్క కారు కూడా నాకు కనపడలే ఎటువంటి ఇప్పటికీ కనపడలేదీ నేను చివరిగా చెప్పేది ఏంటంటే ఒక మాట చిరంజీవి గారు ఇండస్ట్రీలో ఉన్న ఒక పులస పులస అంటే ఆస్ట్రేలియా న్యూజిలాండు టాజానియా దేశాల నుంచి ఖండాలు దాటి హిందూ మహాసముద్రం నుంచి బంగాళాఖాతంలోకి వచ్చి చివరిగా గోదావరి నీళ్ళకి ఎదురీది గోదావరి నీళ్ళ యొక్క నదీ ప్రవాహానికి ఎదురీది ప్రపంచంలో ఏ చేప నదీ ప్రవాహానికి ఎదురు దాని దానివల్ల కాదు ఒక్క పులస మాత్రమే ఎదురీది సంతాన ఉత్పత్తి కోసం గుడ్లు పెడతది యాజ్ ఇన్ ఇండస్ట్రీ మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మొగల్తూరులో పుట్టి నెల్లూరులో పెరిగి యాక్టింగ్ నేర్చుకొని చెన్నైలో అవకాశాల కోసం తిరిగి హైదరాబాద్లో హిస్టరీని సృష్టించి అంటే నదీ ప్రవాహానికి ఎదురీదే చేప పులసైతే కష్టాల్ని నష్టాల్ని బాధ్యతల్ని బాధల్ని ఏమాత్రం తల వంచకుండా తల దించకుండా అదే ప్రవాహ వేగానికి ఎదురీదే ఏకైక జీవి చిరంజీవి అంటే అన్ని చేపలు వేరు పులస చేపలు వేరు దానికోసం తెగ కొట్టుకుంటారు అది రాజమండ్రికి ఎక్కువ తెలుసు సో అలాంటి గొప్ప వ్యక్తి మా నెల్లూరులో చాలా రోజులు చదువుకున్నారు పవన్ కళ్యాణ్ గారు సెంట్ జోసెస్ స్కూల్లో చదువుకున్నారు వాళ్ళ సిస్టర్స్ మా దగ్గర చదువుకున్నారు లా కాలేజీలో కూడా చదువుకున్నారు చిరంజీవి గారు అత్యున్నత స్థాయికి వచ్చేంతవరకు కూడా నెల్లూరు ఆ మనిషి మధ్య మధ్యలో వచ్చేస్తుంటుంది అందుకు అత్యున్నత స్థాయికి వచ్చేంతవరకు కూడా నీల్లూరులో బస్సు చేసినటువంటి చిరంజీవి గారికి ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి ద్వారా ఆశీస్సులు అందరిని మనస్ఫూర్తి కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ జై చిరంజీవా జై చిరంజీవ జై చిరంజీవ నువ్వు వచ్చి వచ్చి అభిమానంలో కూడా చేపని మర్చిపోలేవాడు అంతేనా ఓకే చిరంజీవ్ గారికి విష్ హ్యాపీ బర్త్డే అన్నయ్య అంతే చాలు నాకు జై చిరంజీవ జై మెగాస్టార్ జై పవర్ స్టార్ జై మెగా పవర్ స్టార్ అండ్ హ్యాపీ బర్త్డే అన్నయ్య మనకు జన్మనిస్తేనే తల్లిదండ్రులు అవుతారు కానీ ఎటువంటి రక్త సంబంధం లేకుండా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ అన్నయ్య అయిన ఒకే ఒకే వ్యక్తి మన మెగాస్టార్ ఆయన ఇలాంటి బర్త్డేలు మరింత జరుపుకోవాలి మనలాంటి వాళ్ళందరికీ ఇంకా ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ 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 బర్త్డే అన్నయ్య థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఓకే అందరికీ నమస్కారం మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా నమస్కారం అలాగే ఇక్కడ వచ్చిన డైరెక్టర్ బాబీ సార్కి వీరశంకర్ సార్కి మా పృథ్వీ సార్కి పొన్నమలమ్ సార్కి అండ్ మా సాగర్ అన్న అందరికీ కూడా నమస్కారం లిలీష గారికి ఈ రోజు మా స్వామినాయుడు సార్ ఇక్కడ మమ్మల్ని మా జబర్దస్త్ గ్రూప్ని పిలిపించి ప్రతి సంవత్సరం అనేక ఇలాగే విషయం తెలపడం మాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరి సమక్షంలో మెగాసార్ అనేక విష హ్యాపీ బర్త్డే గాడ్ బ్లెస్ అనయ్య అలాగే పవర్ స్టార్ గారికి జిందాబాద్ అలాగే రామ్ చరణ్ గారికి కూడా జిందాబాద్ అండ్ మేము ఈరోజు మా జబర్దస్త్ ఇక్కడ ఉన్నామంటే కేవలం మా నాగబాబు సార్ వల్లనే నాగబాబు సార్ వల్ల మా పేర్లు తీసుకున్నందుకు మేమందరం ఈరోజు ఒక్కొక్క పేరుతో బయటకు వచ్చాము థ్యాంక్ యూ నాగబాబు సార్ థ్యాంక్ యూ మెగా ఫ్యామిలీ గాడ్ బ్లెస్ యూ ఆల్వేస్ లవ్ యూ సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ తేజ అగో తేజా అంటున్నారు టేస్టీగా ఉంటుంది స్పీచ్ కూడా ఇప్పుడు హాయ్ అండి బాగున్నారా ఇవ్వండి రీసెంట్గా చిరంజీవి గారితో యాస్తా తమ్ముడు చేస్తా వేస్తా అదే రీసెంట్గా చిరంజీవి గారిని ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక ఈవెంట్లో కలిశాను ఆ యొక్క అనుభవాన్ని మీతో చెప్పుకుండా జస్ట్ థర్టీ సెకండ్స్ సావిత్రి బుక్ బుక్లా జరుగుతున్నప్పుడు నేను మా అమ్మగారు ఆ ఈవెంట్కి వెళ్ళాము ఐ మీన్ ఫంట్ అయిపోయింది చిరంజీవి గారిని తీసుకెళ్ళిపోతున్నారు పౌన్సర్స్ చాలామంది జనాలు ఐ మీన్ సార్ కోసం వచ్చారు ఆ టైంలో వెళ్తుంటే నేను వెనక నుంచి సార్ బాగున్నారా అన్నాను ఒకసారి చూసి ఆ జనంలో ఆగి ఆ తేజ ఏంటి బాగున్నావా అని సార్ పలకరించారు నన్ను సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇక్కడ వచ్చామండి సార్ మా అమ్మగారు వచ్చారు మీతో ఫోటో కావాలంటే ఆ జనాలందరూ నాపేసి ఒక్క నిమిషం ఆగండి అమ్మగారు ఎక్కడున్నారని చెప్పి పిలిచి మా అమ్మగారు అక్కడ ఫోటో ఇచ్చి మా అమ్మగారితో మాట్లాడి సరే వెళ్తున్నాను తెజా జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయారు హీఈస్ రియల్లీ మెగాస్టార్ అండి సీరియస్లీ అంతమంది జనంలో నన్ను గుర్తుపట్టి ఆగి మాట్లాడారు మా అమ్మగారు కూడా అక్కడే ఉన్నారు అది మాకు చాలా అంటే చాలా పెద్ద మెమరీ మళ్ళీ కలుస్తామో తెలియదు సార్ గారిని నాకు మా అమ్మకి ఒక గొప్ప మెమరీని మాకు ఇచ్చినందుకు మెగాస్టార్ గారికి థ్యాంక్ యూ సో మచ్ అండి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే టు అవర్ మెగాస్టార్